హాయ్ అండి, welcome to our channel. అరిసెల కోసం హాఫ్ కేజీ రేషన్ బియ్యం తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టి కడిగి ఆరబెట్టేసి మిక్సీ పట్టుకోవాలండి. పూర్తిగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ మిక్సీ పెట్టి పౌడర్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కేజీ బెల్లంకి హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసి ఈ విధంగా కరిగించుకోవాలి స్టవ్ పైన పెట్టి. పాకం చెక్ చేయడానికి ప్లేట్లో ఈ విధంగా వాటర్ పోసి ఉంచాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ విధంగా వడకట్టుకోవాలి. బెల్లంలో చిన్న చిన్న నలకలు ఏమైనా ఉంటే పోవడం కోసమని వడకట్టుకొని మళ్ళీ అదే గిన్నెలో వేసి వేడి చేసుకోవాలి. పాకంని ప్లేట్లో వేస్తూ చెక్ చేసుకోవాలి. బెల్లం పూర్తిగా మరిగిన తర్వాత పాకం వచ్చే ముందు మంచి స్మెల్ వస్తుంది. ఇలా చెక్ చేసుకునేటప్పుడు తీగలా వస్తే పాకం ఇంకా ఫినిష్ అవ్వలేదని అర్థం. ఈ విధంగా వస్తే పాకం రాలేదు. నేను తీసుకున్న క్వాంటిటీ బెల్లంకి కరెక్ట్ 8 మినిట్స్ లోపల పాకం వచ్చేస్తుందండి. ఈ విధంగా పూర్తిగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. బెల్లం పాకం పూర్తిగా వచ్చినప్పుడు ఈ పొంగు కూడా చిన్న చిన్న పొంగులా వచ్చేస్తుంది. అలాగే కొంచెం యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. మిక్సీ పట్టిన బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ గడ్డ కట్టకుండా కలుపుతూ ఉండండి. అరిసెల పాకం ఇలా ముద్దలా తయారవ్వకపోతే మీరు మిక్సీ పట్టుకున్న రవ్వని వేసి కలుపుకోండి. ఇది ఆరిపోకుండా ఉండడం కోసం పైనుంచి నూనె కానీ నెయ్యి కానీ వేసేయండి. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఒక పాలిథిన్ షీట్పై కొంచెం ఆయిల్ రాస్తూ చిన్న చిన్న బాల్స్గా తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం రాని వాళ్ళు పూరీల ప్రెస్లో కూడా చేసుకోవచ్చు. అరిసెలు చేసేటప్పుడు ఏదైనా క్యాప్ తీసుకొని ప్రెస్ చేయడం వల్ల అంతా ఒకే విధంగా సమానంగా వస్తుంది, ఒకవైపు మందంగా కాకుండా. బొంబాయి రవ్వ వేయడం వల్ల అరిసెలు ఈ విధంగా పొంగుతాయి. అరిసెలు 2 సైడ్ టర్న్ చేసుకొని కాల్చిన తర్వాత అందులో ఉన్న ఆయిల్ పోవడం కోసం ఇలా ఏదైనా జల్లి గిన్నెపై పెట్టి మరో క్యాప్తో ప్రెస్ చేయడం వల్ల అందులో ఉన్న ఆయిల్ పోతుంది. అరిసెల పెట్టె ఉన్న వాళ్ళు అరిసెల పెట్టెలో పెట్టి ప్రెస్ చేయొచ్చు. అది లేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను తీసుకున్న హాఫ్ కేజీ బెల్లంకి 35 నుంచి 40 అరిసెల వరకు వచ్చాయండి. మనం కొని తెచ్చుకుంటే చాలా తక్కువగా వస్తాయి. కారపూస ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి, 1 స్పూన్ కారం, కొంచెం సాల్ట్, కొంచెం వాము సీడ్స్, కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వులు వేసి కలుపుకోవాలి. 2 కప్పుల పిండికి కప్పున్నర వాటర్ సరిపోతాయి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి మనం మిక్స్ చేసుకున్న పిండిలో కొంచెం ఆయిల్ వేసి వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు కాస్త ప్రెస్ చేస్తూ స్మూత్గా కలుపుకోండి. ఇలా జంతికల గొట్టంలో మనం ఏ సైజ్ అయితే చేయాలనుకుంటామో ఆ సైజ్ ప్లేట్ని అడ్జస్ట్ చేసుకొని దానికి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి జంతికల గొట్టం లోపల ఆయిల్ మొత్తం అప్లై చేసి మనకు కావాల్సిన సైజ్ బాల్ తీసుకొని దాంట్లో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. కారపూస చేయడానికి సెట్ని టైట్గా ఫిట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కారపూస డైరెక్ట్ అందులోనే ఒత్తేసేయాలి. మనం కారపూస చేయడానికి సన్న హోల్స్ ఉన్న కారపూస ప్లేట్ తీసుకున్నట్టయితే జీలకర్ర వేయకుండా మిక్సీ పట్టి వేసుకోవాలి. కారపూసని రెండు వైపులా తిప్పి కాల్చిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవాలి. మిగిలిన పిండిని ఈ విధంగా కలుపుకుంటూ ప్రతిసారి స్మూత్గా కలుపుకుంటూ జంతికల గొట్టంలో పెట్టి ప్రెస్ చేసుకోవాలి.
ఏవైనా పిండి వంటలు అప్పటికప్పుడు కొంచెం కొంచెంగా చేసుకుంటే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే బయట నుంచి కొనుక్క రాకుండా ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. క్రిస్పీ క్రిస్పీ కారపూస ఇప్పుడు మన ఇంట్లోనే. Thank you for watching.